హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనము డిఎస్సికి సంబంధించినటువంటి బయాలజీలో ఆరవ తరగతికి సంబంధించి మొక్కల గురించి తెలుసుకోవడం మరియు శరీర కదలికలు అనే టాపిక్ నుంచి కొన్ని ముఖ్యమైన బిట్స్ని డిస్కస్ చేద్దాం. అందులో భాగంగా ఫస్ట్ వన్ చూసినట్లయితే, పచ్చని మృదువైన కాండం కలిగిన మొక్కలను ఇలా పిలుస్తారు. ఆప్షన్స్: ఆప్షన్ వన్ గుల్మాలు, ఆప్షన్ టూ పొదలు, ఆప్షన్ త్రీ చెట్లు, ఆప్షన్ ఫోర్ ఏవి కావు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ వన్ గుల్మాలు. నెక్స్ట్ వన్ చూసినట్లయితే, కాండం గట్టిగా ఉండి ఎక్కువ మందం లేని మొక్కలు ఏవి? ఆప్షన్స్: ఆప్షన్ వన్ గుల్మాలు, ఆప్షన్ టూ పొదలు, ఆప్షన్ త్రీ చెట్లు, ఆప్షన్ ఫోర్ ప్రాకే మొక్కలు. దీని యొక్క సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ టూ పొదలు అనేవి దీని యొక్క సరైన సమాధానంగా చెప్పవచ్చు. నెక్స్ట్ వన్, చాలా పొడవుగా ఉండి గట్టి మందపాటి కాండం గల మొక్కలు. ఆప్షన్స్: ఆప్షన్ వన్ గుల్మాలు, ఆప్షన్ టూ పొదలు, ఆప్షన్ త్రీ వృక్షాలు, ఆప్షన్ ఫోర్ ఎగబాకే మొక్కలు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ త్రీ వృక్షాలు. నెక్స్ట్ వన్, బలహీన కాండం కలిగి నిటారుగా నిలబడలేని నేల మీద వ్యాపించే మొక్కలు. ఆప్షన్స్: ఆప్షన్ వన్ ఎగబ్రాకే మొక్కలు, ఆప్షన్ టూ ప్రాకే మొక్కలు, ఆప్షన్ త్రీ వృక్షాలు, ఆప్షన్ ఫోర్ గుల్మాలు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ టూ ప్రాకే మొక్కలు. నెక్స్ట్ వన్, దేనినైనా ఆధారం చేసుకొని పైకి ఎక్కే లేదా ఎగబాకే మొక్కలు. ఆప్షన్ వన్ పాకే మొక్కలు, ఆప్షన్ టూ వృక్షాలు, ఆప్షన్ త్రీ పొదలు, ఆప్షన్ ఫోర్ ఎగబాకే మొక్కలు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ ఎగబాకే మొక్కలు. నెక్స్ట్ వన్, కాండానికి అంటుకొని ఉన్న ఆకు భాగాన్ని డాష్ అంటారు. ఆప్షన్ వన్ పత్రవృంతం, ఆప్షన్ టూ పత్రదళం, ఆప్షన్ త్రీ పత్రశీర్షం, ఆప్షన్ ఫోర్ పత్ర ఉపాంతం. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ వన్ పత్రవృంతం. నెక్స్ట్ వన్, ఆకులపై ఉన్న గీతల వంటి నిర్మాణాలను డాష్ అంటారు. ఆప్షన్ వన్ కాడలు, ఆప్షన్ టూ ఈనెలు, ఆప్షన్ త్రీ అంచులు, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ టూ ఈనెలు. నెక్స్ట్ వన్, సమాంతర ఈనెల వ్యాపనం క్రింది మొక్కలలో ఉంటుంది. ఆప్షన్ వన్ గడ్డి మొక్కలు, ఆప్షన్ టూ మామిడి, ఆప్షన్ త్రీ నీలగిరి, ఆప్షన్ ఫోర్ పప్పు ధాన్యాలు. దీని యొక్క సరైన సమాధానం సూచినట్లయితే ఆప్షన్ వన్ సరైన సమాధానంగా చెప్పవచ్చు. నెక్స్ట్ వన్, నీరు ఆవిరి రూపంలో ఆకుల నుండి బయటకు వచ్చే ప్రక్రియను డాష్ అంటారు. ఆప్షన్ వన్ వేరుపీడనం, ఆప్షన్ టూ బాష్పోత్సేకం, ఆప్షన్ త్రీ ద్రవోద్గమం, ఆప్షన్ ఫోర్ బాష్పీభవనం. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ టూ బాష్పోత్సేకం. నెక్స్ట్ వన్, పత్రంలో ఉండే పిండి పదార్థ ఉనికికి చేసే పరీక్ష. ఆప్షన్ వన్ పొటాషియం పరీక్ష, ఆప్షన్ టూ కాపర్ సల్ఫేట్ పరీక్ష, ఆప్షన్ త్రీ అయోడిన్ పరీక్ష, ఆప్షన్ ఫోర్ స్పిటి స్పిరిట్ పరీక్ష. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ త్రీ అయోడిన్ పరీక్ష. నెక్స్ట్ వన్, బంగాళదుంపలో ఉండే ఆహార పదార్థం. ఆప్షన్ వన్ పిండి పదార్థం, ఆప్షన్ టూ మాంసాకృతులు, ఆప్షన్ త్రీ క్రొవ్వులు, ఆప్షన్ ఫోర్ విటమిన్లు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ వన్ పిండి పదార్థం. నెక్స్ట్ వన్, కిరణజన్య సంయోగ క్రియలో పాల్గొనే కారకాలు. ఆప్షన్ వన్ పత్రహరితం, option two carbon dioxide, option three నీరు, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ పైవన్నీ. నెక్స్ట్ వన్, గుల్మోహర్ అనగా? ఆప్షన్ వన్ మందార, ఆప్షన్ టూ ఆవాలు, ఆప్షన్ త్రీ అగ్నిపూల చెట్టు, ఆప్షన్ ఫోర్ చైనా రోజ్. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ త్రీ అగ్నిపూల చెట్టు. గుల్మోహర్ అనగా అగ్నిపూల చెట్టు. నెక్స్ట్ వన్, పుష్పంలో అన్నింటికన్నా లోపలి భాగాన్ని డాష్ అంటారు. ఆప్షన్ వన్ కేసరావళి, ఆప్షన్ టూ అండకోశం, ఆప్షన్ త్రీ అండాశయం, ఆప్షన్ ఫోర్ పిండం. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ టూ అండకోశం. నెక్స్ట్ వన్, జతపరచండి. గుల్మాలు, పొదలు, ఎగబాకే మొక్కలు, పాకే మొక్కలు. గుమ్మడి, మనీ ప్లాంట్, మిరప, మందార. చూడండి, ఇవన్నీ కూడా జతపరచబడాలి. అంటే ఇక్కడ ఆప్షన్ చూడండి, ఆప్షన్ వన్ ఒకటి ఏతో జతపరచబడిందని, రెండు బితో, మూడు సితో, నాలుగు డితో జతపరచబడిందని ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చూసినట్లయితే దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ టూగా చెప్పవచ్చు. అంటే ఆప్షన్ టూ అంటే గుల్మాలు అంటే మందార, గుల్మాలు అంటే మందార. అంటే గుల్మాలు అంటే ఏంటమ్మా? పచ్చని మృదువైన కాండం కలిగిన మొక్కలను గుల్మాలు అని పిలవడం జరుగుతుంది. చూడండి, మందార మొక్కకి పచ్చని మృదువైన కాండం కలిగి ఉంటుంది కాబట్టి మందారాన్ని గుల్మాలకి ఉదాహరణగా చెప్పవచ్చు. అదేవిధంగా పొదలకి ఉదాహరణ మిరప, పొదలకి ఉదాహరణ మిరపగా చెప్పవచ్చు. అంటే పొదలు అంటే అంటే కాండం గట్టిగా ఉండి ఎక్కువ మందం లేని మొక్కలని మిరప అంటారు. కాండం గట్టిగా ఉండాలి, ఎక్కువ మందం లేని మొక్కల్ని పొదలుగా చెప్పవచ్చు కాబట్టి ఆ పొదలకు ఉదాహరణ మిరప అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎగబాకే మొక్కలు, ఎగబాకే మొక్కలు అంటే దేనినైనా ఆధారం చేసుకుని పైకి వెళ్ళే మొక్కల్ని ఎగబాకే మొక్కలు అంటారు కాబట్టి దానిని మనీ ప్లాంట్కి ఉదాహరణగా చెప్పవచ్చు. అదేవిధంగా పాకే మొక్కలు అంటే ఎటువంటి ఆధారం లేకుండా నేలపై పాకే మొక్కల్ని పాకే మొక్కలు అంటారు కాబట్టి దీనిని గుమ్మడికి ఉదాహరణగా ఇవ్వచ్చు. కాబట్టి ఇది ఆప్షన్ టూ అనేది దీని యొక్క కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైన వాక్యము. ఏ అన్ని మొక్కలలో పుష్పాలు ఉంటాయి. బి అన్ని మొక్కలకు అనేక రంగులు గల పత్రాలు ఉంటాయి. సి ఎత్తు ఆధారంగా మొక్కలను మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. డి అన్ని మొక్కలలో కాండం గట్టిగా ఉండదు. Options A B, option two A B C D, option three C D, option four B D. ఇప్పుడు దీని యొక్క సరైన సమాధానం చూసినట్లయితే దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ త్రీ సిడి. చూడండి, ఇక్కడ సరైన వాక్యాలు అన్నాడు కాబట్టి ఎత్తు ఆధారంగా మొక్కలను మూడు రకాలుగా విభజించవచ్చు. తర్వాత అన్ని మొక్కలలో కాండం గట్టిగా ఉండదని ఇచ్చాడు. అంటే అన్ని మొక్కల్లో కాండం ఒకేలాగా ఉండదు కదా, కాబట్టి ఇది కూడా సరైనదే. ఇప్పుడు ఏబీని చూసినట్లయితే అన్ని మొక్కలలో పుష్పాలు ఉంటాయి అనేది రాంగ్ ఆన్సర్ అమ్మ. కొన్ని మొక్కల్లో పుష్పాలు అనేవి ఉండవు కాబట్టి అది తప్పుగా చెప్పవచ్చు. అన్ని మొక్కలకు అనేక రంగులు గల పత్రాలు ఉంటాయి, ఇది కూడా తప్పే. ఎందుకంటే కొన్ని కొన్ని మొక్కలకు అన్నీ కూడా ఆకుపచ్చవి ఉంటాయి, కొన్ని రంగురంగులు ఉంటాయి కాబట్టి ఇది కూడా తప్పు. కాబట్టి మనకు సరైన వాక్యాలు సి డిగా చెప్పవచ్చు. కాబట్టి మనకి సరైన ఆన్సర్ ఏంటంటే option three C D. Next one, సరికాని జతను గుర్తించండి. తల్లి వేరు, ప్రధాన వేరు, పార్శ్వ వేరు, చిన్న వేరు, వేర్లు, నీరు, ఖనిజ లవణాల శోషణ, తల్లి వేరు గల మొక్కలు, సమాంతర ఈనెల వ్యాపనం. ఈ నాలుగింటిలో సరికాని జతను గుర్తించమని చెప్పాడు. ఇది దేని యొక్క సరికాని జత ఏమిటంటే ఆప్షన్ ఫోర్ అమ్మ. ఎందుకంటే తల్లి వేరు గల మొక్కల్లో ఏముంటుంది? సమాంతర ఈనెల వ్యాపనం అనేది ఉండదమ్మా. ఏముంటుంది? సమాంతర ఈనెల వ్యాపనం అనేది ఉండదు. జాలాకార ఈనెల వ్యాపనం అనేది ఈ తల్లి వేరు వ్యవస్థల్లో ఉంటుంది. కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేది సరికాని జతగా చెప్పవచ్చు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని వాక్యము. ఆప్షన్ వన్, అండాశయంలో చిన్న పూసల వంటి నిర్మాణాలను అండాలు అంటారు. ఆప్షన్ టూ, రక్షక పత్రాలు ఆకర్షక పత్రాల మధ్య తేడాలు ఉంటాయి. ఆప్షన్ త్రీ, కేసరాల సంఖ్య ఆకర్షక పత్రాల సంఖ్య అన్ని పుష్పాలలో సమానంగా ఉంటుంది. ఆప్షన్ ఫోర్, గులాబీ మొక్కలలో పుష్పంలో కేసరాలు విడివిడిగా ఉంటాయి. దీని యొక్క సరికాని వాక్యం ఏమిటంటే ఆప్షన్ త్రీగా దీని యొక్క సరైన సమాధానం ఏమిటంటే ఆప్షన్ త్రీగా చెప్పవచ్చు. ఎందుకంటే కేసరాల సంఖ్య ఆకర్షక పత్రాల సంఖ్య అన్ని పుష్పాలలో సమానంగా ఉండవు. కాబట్టి సరికాని వాక్యం దేనిగా చెప్పవచ్చు అంటే ఆప్షన్ త్రీగా చెప్పవచ్చు. నెక్స్ట్ వన్, అండకోశంలో భాగం కానిది. ఆప్షన్ వన్ కీలము, ఆప్షన్ టూ కీలాగ్రము, ఆప్షన్ త్రీ అండాశయం, ఆప్షన్ ఫోర్ కేసరం. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కేసరం. ఇది అండకోశంలో భాగం కాదమ్మా, ఇది అండకోశంలో భాగం కానిది కాబట్టి ఇది దీనిని కరెక్ట్ ఆన్సర్గా చెప్పవచ్చు. నెక్స్ట్ వన్ చూసినట్లయితే సరైన జతను గుర్తించండి. చైనా రోజ్ మందార, కేసరం పురుష ప్రత్యుత్పత్తి అవయవం, అండకోశం స్త్రీ ప్రత్యుత్పత్తి అవయవం, పైవన్నీ. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఇవన్నీ కూడా సరైన జతలుగా చెప్పవచ్చు. నెక్స్ట్ వన్, మోచేయి, భుజం, మెడ వంచడానికి తిప్పడానికి సహాయపడేవి. ఆప్షన్ వన్ కాళ్ళు, ఆప్షన్ టూ కీళ్ళు, ఆప్షన్ త్రీ ఎముకలు, ఆప్షన్ ఫోర్ కండరాళ్ళు. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ కీళ్ళు. మనకి కీళ్ళు అనేవి ఏమిటి? మన అవయవాల యొక్క కదలికలకు తోడ్పడుతుంది కాబట్టి ఇక్కడ మోచేయి, భుజం, మెడ వంచడానికి తిప్పడానికి కీళ్ళు అనేవి సహాయపడతాయి. నెక్స్ట్ వన్, ఈ ప్రదేశాలలో మాత్రమే మనం మన శరీరాన్ని వంచగలం లేదా కదపగలం. ఆప్షన్ వన్ ఎముకలు కలిసే చోట, ఆప్షన్ టూ కండరాలు కలిసే చోట, ఆప్షన్ త్రీ ఎముకలు కండరాలు లేని చోట, ఆప్షన్ ఫోర్ ఏదీ కాదు. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ ఎముకలు కలిసే చోట. చూడండి, ఎముకలు కలిసే చోట మాత్రమే మన శరీరాన్ని వంచగలం. నెక్స్ట్ వన్ చూసినట్లయితే మన మెడను తలతో కలిపే కీళ్ళు. ఆప్షన్ వన్ బంతి గిన్నె కీళ్ళు, ఆప్షన్ టూ బొంగరపు కీళ్ళు, ఆప్షన్ త్రీ మడతబందు కీళ్ళు, ఆప్షన్ ఫోర్ జారిడి కీళ్ళు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ టూ బొంగరపు కీళ్ళు. చూడండి, మన మెడ తల కలిసే చోట బంగారు బొంగరపు కీళ్ళు అనేవి ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మడతబందు కీళ్ళు ఎక్కడ ఉంటాయంటే మోచేయి మోకాలు దగ్గర ఈ మడతబందు కీళ్ళు అనేవి ఉండడం జరుగుతుంది. అదేవిధంగా జారుడు కీళ్ళు అనేవి మనకి వెన్నుపూసలోను మరియు మణికట్టు దగ్గర ఈ జారుడు కీళ్ళు అనేవి ఉంటాయి. అదేవిధంగా బంతి గిన్నె కీళ్ళు అనేవి ఎక్కడ ఉంటాయంటే మన భుజం దగ్గర ఈ బంతి గిన్నె కీళ్ళు ఉండడం జరుగుతుంది. అంటే దీని యొక్క ఆన్సర్ ఏంటమ్మా అంటే బొంగరపు కీళ్ళు దీని యొక్క ఆన్సర్గా చెప్పవచ్చు. నెక్స్ట్ వన్, నడుమ ఎముక తొడ ఎముక మధ్య ఉండే కీళ్ళు. ఆప్షన్ వన్ జారుడు కీళ్ళు, ఆప్షన్ టూ బొంగరపు కీళ్ళు, ఆప్షన్ త్రీ మడతబందు కీలు, ఆప్షన్ ఫోర్ బంతి గిన్నె కీళ్ళు. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ బంతి గిన్నె కీళ్ళు. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ బంతి గిన్నె కీళ్ళు. నెక్స్ట్ వన్, మోకాలు మోచేయిలలో ఉండే కీళ్ళు. ఆప్షన్ వన్ జారెడు కీళ్ళు, ఆప్షన్ టూ బొంగరపు కీళ్ళు, ఆప్షన్ త్రీ మడతబందు కీళ్ళు, ఆప్షన్ ఫోర్ బంతి గిన్నె కీళ్ళు. దీని యొక్క సరైన సమాధానం మడతబందు కీళ్ళు. నెక్స్ట్ వన్, కదలని కీళ్ళు మన శరీరంలో ఈ భాగంలో ఉంటాయి. ఆప్షన్ వన్ తలలోని ఎముకల మధ్య, కాలి మడమ మణికట్టు, ఆప్షన్ త్రీ వెన్నుముకలో, ఆప్షన్ ఫోర్ తొడ ఎముకలో. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ వన్ తలలోని ఎముకల మధ్య కదలని కీళ్ళు అనేవి ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, మానవుడు పుట్టినప్పుడు ఎన్ని ఎముకలు ఉంటాయి? ఆప్షన్ వన్ రెండు వందల ఆరు, ఆప్షన్ టూ మూడు వందలు, ఆప్షన్ త్రీ ఆరు వందల ముప్పై తొమ్మిది, ఆప్షన్ ఫోర్ మూడు వందల ఆరు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ టూ మూడు వందలు. నెక్స్ట్ వన్, యుక్త వయసులో మానవునిలోని ఎముకల సంఖ్య? ఆప్షన్ వన్ రెండు వందల ఆరు, ఆప్షన్ టూ మూడు వందలు, ఆప్షన్ త్రీ ఆరు వందల ముప్పై తొమ్మిది, ఆప్షన్ ఫోర్ ఆరు వందల యాభై. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ వన్ రెండు వందల ఆరు. నెక్స్ట్ వన్, మన శరీరంలోని ఎముకల ఆకారాలను చూపే కిరణాలు? ఆప్షన్ వన్ గామా కిరణాలు, ఆప్షన్ టూ ఎక్స్ కిరణాలు, ఆప్షన్ త్రీ ఆల్ఫా కిరణాలు, ఆప్షన్ ఫోర్ ఫోటానులు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ టూ ఎక్స్ కిరణాలు. చూడండి, ఏవైనా మనకి ఎముకలకు గాయాలు అయ్యేటప్పుడు మనం ఎక్స్రే తీస్తూ ఉంటాం కదా, ఆ ఎక్స్రేలో ఉపయోగించే కిరణాలు ఏంటంటే ఎక్స్ కిరణాలు. ఆ ఎక్స్ కిరణాల ద్వారా మనం ఎముకల ఆకారాలని చూడటం జరుగుతుంది. నెక్స్ట్ వన్, ఛాతీ ఎముకను వెన్నుముకను కలిపి ఇలా పిలుస్తారు. ఆప్షన్ వన్ ఉదర పంజరం, ఆప్షన్ టూ పార్శ్వ పంజరం, ఆప్షన్ త్రీ ఉరః పంజరం, ఆప్షన్ ఫోర్ ఊర్ధ్వ పంజరం. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ త్రీ ఉరః పంజరం. నెక్స్ట్ వన్, ఛాతీకి ఇరువైపులా ఎన్ని ప్రక్కటెముకలు ఉన్నాయి? ఆప్షన్ వన్ ఇరవై ఆరు, ఆప్షన్ టూ పద్నాలుగు, ఆప్షన్ త్రీ ముప్పై, ఆప్షన్ ఫోర్ పన్నెండు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ పన్నెండు. మన శరీరంలో ప్రక్కటెముకల సంఖ్య పన్నెండు జతలు. నెక్స్ట్ వన్, వీపు మధ్య భాగంలో పొడవైన ఎముకల నిర్మాణం ఉంటుంది. అది ఆప్షన్ వన్ ఎన్నుపాము, ఆప్షన్ టూ ఉదర నాడీదండం, ఆప్షన్ త్రీ వెన్నుముక, ఆప్షన్ ఫోర్ పృష్ఠవంశము. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ త్రీ వెన్నుముక. నెక్స్ట్ వన్, వెన్నుముకలో దాదాపు ఎన్ని వెన్నుపూసలు ఉంటాయి? ఆప్షన్ వన్ అరవై ఆరు, ఆప్షన్ టూ ఇరవై ఆరు, ఆప్షన్ త్రీ పన్నెండు, ఆప్షన్ ఫోర్ ముప్పై మూడు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ ముప్పై మూడు.
నెక్స్ట్ వన్, అనేక ఎముకలు కలిసి ఏర్పడిన నిర్మాణమే. ఆప్షన్ వన్ పుర్రె, ఆప్షన్ టూ వెన్నుముక, ఆప్షన్ త్రీ కపాలం, ఆప్షన్ ఫోర్ ముఖము. దీని యొక్క సరైన సమాధానము ఆప్షన్ వన్ పుర్రె. ఈ పుర్రెలో మనకి ఇరవై రెండు ఎముకలు అనేవి ఉండడం జరుగుతుంది. అందులో ఒకటి కదిలే కీళ్ళు, మిగతా ఇరవై ఒకటి కూడా కదలని కీళ్ళుగా చెప్పవచ్చు. నెక్స్ట్ వన్, మన శరీరంలోని చాలా ముఖ్యమైన భాగమైన మెదడును కప్పి రక్షించేది. ఆప్షన్ వన్ కపాలం, ఆప్షన్ టూ పుర్రె, ఆప్షన్ త్రీ మజ్జాముఖం, ఆప్షన్ ఫోర్ హైపోథాలమస్. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ పుర్రె. మన మెదడును రక్షించేది ఏమిటంటే పుర్రె. నెక్స్ట్ వన్, మన శరీరంలో మృదులాస్థి కలిగిన భాగాలు. ఆప్షన్ వన్ చెవితమ్మె, ఆప్షన్ టూ శరీరంలోని కీళ్ళు, ఆప్షన్ త్రీ ముక్కు చివర, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ చెవితమ్మె, శరీరంలోని కీళ్ళు, ముక్కు చివర. వీటి అన్నింటిలో కూడా మృదులాస్థి కలిగిన భాగాలు అనేవి ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, సంకోచించినప్పుడు కండరం ఎలా మారుతుంది? ఆప్షన్ వన్ పొట్టిగా, ఆప్షన్ టూ దృఢంగా, ఆప్షన్ త్రీ మందంగా, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ పైవన్నీ. కండరం సంకోచించినప్పుడు పొట్టిగా, దృఢంగా మరియు మందంగా అనేది తయారవుతుంది. కాబట్టి పైవన్నీ కూడా సరైన సమాధానాలుగా చెప్పవచ్చు. నెక్స్ట్ వన్, దీని శరీరం ఒక చివర నుండి మరో చివరకు అనేక వలయాలతో నిర్మించబడింది. ఆప్షన్ వన్ నత్త, ఆప్షన్ టూ వానపాము, ఆప్షన్ త్రీ బొద్దింక, ఆప్షన్ ఫోర్ పాము. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ టూ వానపాము. వానపాము శరీరం వలయాలతో నిర్మించబడి ఉంటుంది. నెక్స్ట్ వన్, క్రింది వానిలో శరీర వీపు భాగంలో గుండ్రటి కర్పరం కలిగిన జీవి. ఆప్షన్ వన్ నత్త, ఆప్షన్ టూ పక్షి, ఆప్షన్ త్రీ బొద్దింక, ఆప్షన్ ఫోర్ ఎద్దు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ వన్ నత్త. దీనికి నత్తకి కర్పరం అనేది ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, బొద్దింకలో గల కాళ్ళ సంఖ్య. ఆప్షన్ వన్ ఆరు జతలు, ఆప్షన్ టూ నాలుగు జతలు, ఆప్షన్ త్రీ రెండు జతలు, ఆప్షన్ ఫోర్ మూడు జతలు. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ మూడు జతలు. చూడండి, కీటకాలకి ఆరు కాళ్ళు ఉండడం జరుగుతుంది. ఆరు కాళ్ళు అంటే మూడు జతలు అని అర్థము. నెక్స్ట్ వన్, నీటిలో ఈదగలిగే పక్షులు. ఆప్షన్ వన్ చిలుక పావురం, ఆప్షన్ టూ కాకి కోకిల, ఆప్షన్ త్రీ బాతు హంస, ఆప్షన్ ఫోర్ గ్రద్ద పిచ్చుక. ఈ క్వశ్చన్కి ఆన్సర్ అందరూ అందరికీ తెలిసి ఉంటుంది. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ బాతు హంస. నెక్స్ట్ వన్, పక్షులలో రెక్కలుగా మార్పు చెందిన నిర్మాణాలు. ఆప్షన్ వన్ ముందు జత కాళ్ళలోని ఎముకలు, వెనుక జత కాళ్ళలోని ఎముకలు, ఉరః పంజరంలోని ఎముకలు, పైవన్నీ. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ వన్ పక్షులకి ముందు జత కాళ్ళలోని ఎముకలు రెక్కలుగా మార్పు చెందుతాయండి. నెక్స్ట్ వన్, చేపలలోని చలనావయవాలు. ఆప్షన్ వన్ వాజాలు, ఆప్షన్ టూ పడవ ఆకార శరీరం, ఆప్షన్ త్రీ తోక, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. దీని యొక్క సరైన సమాధానం పైవన్నీ. దీని యొక్క సరైన సమాధానం పైవన్నీ. చేపల్లోని చలనావయవాలు ఏమిటంటే వాజాలు, పడవ ఆకారం గల శరీరం, తోక. నెక్స్ట్ వన్ చూసినట్లయితే గైట్ ఆఫ్ యానిమల్స్ రచయిత. Option one Socrates, option two Plato, option three Aristotle, option four Kant. దీని యొక్క సరైన సమాధానం option three Aristotle. Guide of Animals రచయిత ఎవరండి? అరిస్టాటిల్. నెక్స్ట్ వన్, ప్రాచీన భారతీయ సాంప్రదాయం యొక్క అమూల్యమైన బహుమతి. Option one homeo, option two Unani, option three Siddha, option four yoga. దీని యొక్క సరైన సమాధానం option four yoga. Next one, అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి ఏ రోజున ప్రకటించింది? ఆప్షన్ వన్ జూన్ పన్నెండు, ఆప్షన్ టూ జూలై ఇరవై ఒకటి, ఆప్షన్ త్రీ జూన్ ఇరవై ఒకటి, ఆప్షన్ ఫోర్ జూలై పన్నెండు. దీని యొక్క సరైన సమాధానం చూసినట్లయితే జూన్ ఇరవై ఒకటిని ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ వన్, జతపరచండి. జంతువు కదలడానికి ఉపయోగపడే భాగం పాము, చేప, పక్షి, కీటకం. ఆరు కాళ్ళు, మొత్తం శరీరం, వాజాలు, రెక్కలు, కాళ్ళు. చూడండి, దీన్ని జతపరచడానికి ఇవ్వడం జరిగింది. చూడండి, దీని యొక్క సరైన సమాధానం చూసినట్లయితే పాము. పాము అనేది ఏ విధంగా చలిస్తుంది అంటే మొత్తం శరీరం చేత మొత్తం శరీరం చేత ఒక ప్రదేశం నుండి మరో ప్రదేశానికి వెళ్తుంది. అదేవిధంగా చేపను చూసినట్లయితే వాజాలు ఉపయోగించి కదలడం జరుగుతుంది. అదేవిధంగా పక్షి చూసినట్లయితే రెక్కలు, కాళ్ళను ఉపయోగిస్తుంది. కీటకం ఆరు కాళ్ళు ఉపయోగించి ఒక ప్రదేశం నుండి మరో ప్రదేశానికి వెళ్తుంది. ఇప్పుడు చూసినట్లయితే ఒకటి బితో జతపరచబడింది, అంటే బి ఎక్కడ ఉందో చూడండి, రెండు మూడులో ఉంది. అదేవిధంగా చేప చూడండి, చేప వాజాలు అంటే రెండు సితో జతపరచబడింది. ఎక్కడుంది అది? రెండు సితో అంటే ఆప్షన్ టూలో ఉంది. మనకి ఆప్షన్ టూ సరైన సమాధానం. నెక్స్ట్ వన్ చూసినట్లయితే సరికాని జతను గుర్తించండి. ఆప్షన్ వన్ భుజం పూర్తిగా తిరుగుతుంది. ఆప్షన్ టూ మోచేయి ఒకవైపు వంగుతుంది, తల ఒకవైపు వంగుతుంది, మెడ పాక్షికంగా తిరుగుతుంది. దీని యొక్క సరైన సమాధానం సరికాని జతను సూచించండి అన్నాడు కాబట్టి దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ త్రీగా చెప్పవచ్చు. చూడండి, భుజాన్ని చూసినట్లయితే మనకి ఇక్కడ బంతి గిన్నె కీళ్ళు అనేది ఉండడం జరిగి పూర్తిగా తిరుగుతుంది. మోచేయి మడత బందు కీళ్ళు అనేవి ఇక్కడ ఉంటాయి, ఒకవైపుకు మాత్రమే వంగడం జరుగుతుంది. అదే మెడ చూసినట్లయితే ఇక్కడ బొంగరపు కీళ్ళు అనేవి ఉండి పాక్షికంగా తిరగడం జరుగుతుంది. తల ఎటు తిరగదు కాబట్టి ఇది మనకి ఆప్షన్ త్రీ అనేది సరికాని జతగా చెప్పవచ్చు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైన వాక్యము. ఆప్షన్ ఏ సారీ ఏ ఎముకలను వంచలేము. బి తలను తిప్పడానికి బొంగరపు కీలు ఉపయోగపడుతుంది. సి బొంగరపు కీలులో ఒక స్తూపాకార ఎముక ఒక ఉంగరం ఆకారంలో తిరుగుతుంది. డి కీళ్ళ వద్ద కూడా ఎముకలు ఉంటాయి. Options A B C D, option two A C D, option three B C D, option four B C. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ A B C D. చూడండి, ఇచ్చినవన్నీ కూడా సరైన వాక్యాలుగా చెప్పవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికాని వాక్యము. ఆప్షన్ వన్ శరీరంలోని వివిధ భాగాలకు ఆకారాన్ని ఇచ్చేది అస్థిపంజరం. ఆప్షన్ టూ కార్పుల్స్ అనే చిన్న ఎముకలతో మణికట్టు ఏర్పడింది. ఆప్షన్ త్రీ ఉరః పంజరంలోని ఎముకలు వెన్నుముకతో కలవవు. ఆప్షన్ ఫోర్ కండరాలు సంకోచించినప్పుడు ఉబ్బుతాయి. దీని యొక్క సరి కాని వాక్యం ఆప్షన్ త్రీ ఉరపంజరంలోని ఎముకలు వెన్నుముకతో కలవవు. చూడండి, దీని యొక్క సరికాని వాక్యము ఆప్షన్ త్రీ ఉరపంజరంలోని వెన్నుముకతో కలవవు. అంటే దీని యొక్క answer option three. Next one చూసినట్లయితే క్రింది వానిలో సరైన వాక్యము. ఆప్షన్ వన్ కండరాలు జంటగా పనిచేస్తాయి. ఆప్షన్ టూ కదలికలకు కండరాలు అవసరం. ఆప్షన్ త్రీ ఎముకను కదిలించడానికి రెండు కండరాలు కలిసి పనిచేయాలి. ఆప్షన్ ఫోర్ పైవన్నీ. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ పైవన్నీ. Thank you guys, thank you for watching my video. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ మిత్రులకు షేర్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.